Welcome to Prajaakshethram. రెండు వేల ఐదులో అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ గ్రామాల్లో వలసలను తగ్గించేందుకు, ఆయా గ్రామాల్లోనే కోరుకున్న వారికి ఉపాధి కల్పించేందుకు ఉద్దేశించి తెచ్చిన Mnerega పథకం రెండు దశాబ్దాలకు పైగా గ్రామాల్లో పేద ప్రజలకు ఉపాధి కల్పించడంతో పాటు ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉండే పంచాయతీల్లో అనేక రకాల పనులకు చేయూతగా నిలుస్తోంది. అదే సమయంలో ఉపాధి హామీ పథకంలో అవినీతి రాజ్యమేలుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. తాజాగా ఈ ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా సమర్థవంతంగా అమలు చేయాలనుకున్న కేంద్ర ప్రభుత్వం చట్టం పేరును మార్చడంతో పాటు అనేక కొత్త నిబంధనలు తెచ్చింది. VB-GRAMG అనే పేరుతో తెచ్చిన కొత్త ఉపాధి చట్టంలో పాత చట్టంలో ఉన్నట్టు ఖచ్చితమైన ఉపాధికి హామీ లేకపోవడంపై, సర్పంచులను పక్కకు పెట్టి నిర్ణయాధికారం పూర్తిగా అధికారులకు ఇవ్వడంపై, గతంలో తొంభై శాతంగా ఉన్న కేంద్ర వాటాను అరవై శాతానికి తగ్గించి రాష్ట్రాలపై మోపిన నలభై శాతం ఆర్థిక భారంపై అడగాల్సిన రాష్ట్రాలు మౌనంగా చేసేదేమీ లేదన్నట్టు మిన్నకుండిపోయాయి. తాము అధికారంలో ఉండగా తెచ్చిన చట్టంలో చేసిన మార్పులతో ఉపాధి హామీ నుంచి క్రమంగా తప్పుకుంటున్న కేంద్రం తీరును ఎత్తిచూపాల్సిన కాంగ్రెస్ పథకం పేరులో mahathma ghandhi గారి పేరును తీసేశారని పోరాటం చేస్తుంది. ఉపాధి హామీ పథకంపై ఎంతో ఆధారపడ్డ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సైతం కొత్తగా తీసుకువచ్చిన పథకం ద్వారా రాష్ట్రాలను ఆర్థికంగా పెనుభారంగా మారబోతున్నా ఉలుకు పలుకు లేదు. ఉపాధి హామీ పథకంలో పేరుకుపోయిన అవినీతిని కట్టడి చేయడం కొరకు అధునాతన టెక్నాలజీని, చేస్తున్న పనులను జియో ట్యాగింగ్ చేయడం, విరివిగా ఆడిట్ చేయడం, రాష్ట్ర స్థాయిలోనూ పనులను పర్యవేక్షించడం, ఫీల్డ్ అసిస్టెంట్ల అధికారాలకు కత్తెరవేయడం వంటి అనేక అంశాలను పరిగణనలోకి తీసుకోవచ్చు. చిన్న పరిశ్రమల ఏర్పాటు, శిక్షణ వంటివి కొత్త చట్టంలో పొందుపరిచినప్పటికీ ఏ మేరకు రాష్ట్రాలు ఉపయోగించుకుంటాయనేది ప్రశ్నార్థకం. ఇప్పటికే అమలులో ఉన్న అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలకు రాష్ట్ర వాటా జమ చేయకపోవడంతోనే ఆయా పథకాలు రాష్ట్రాల్లో అమలుకు నోచుకోని ఘటనలు అనేకం చూశాం. ఇప్పుడు కొత్త ఉపాధి పథకంలోనూ రాష్ట్రాలు తమ వాటా నలభై శాతం కేటాయించేది కష్టమైతే గ్రామాల్లో ఉపాధికి గండి కొట్టడం ఒకటైతే, ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని గ్రామాల్లో పనులు చేసే పంచాయతీలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. కేంద్రం ఇచ్చే అరవై శాతం వాటా కోసం కొన్ని పనులకు రాష్ట్ర వాటా నలభై శాతం జమ చేసినా అవి ఎంతవరకు రాష్ట్రం విడుదల చేస్తుందనేది ప్రశ్నార్థకమే. ఏది ఏమైనా కొత్త ఉపాధి చట్టం గ్రామాల్లో ఉపాధికి ఇబ్బందులతో పాటు పంచాయతీలలో మౌలిక సదుపాయాల కల్పనకు, ఆర్థిక వెసులుబాటుకు ఇబ్బందులు కలుగుతాయని మాత్రం చెప్పొచ్చు.